వారే వారే ఆపు ఆపు, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
ఎంతమంది ఎక్కారండి? వారిని దీంట్లో డ్రైవర్ ఎక్కడరా?
రెడ్డి గారు, ఆటో నాపితే పొగ వస్తుంది, అదే ఏదైనా కారు నాపితే మీ ఆవిడకు నగ వస్తుంది, చూసుకోండి.
సార్, శ్రీ సూర్య కళ్యాణ మేలుకో.
పనిచూడవే రెడ్డి. హలో, ఓ అమ్మాయి, హలో, నిన్నే, ఏ అమ్మాయి, హలో. వాడితే అంతలా అరుస్తుంటే వినిపించట్లేదా నీకు? ఓహ్ సారీ, నీ పేరు? కావ్య, నైస్ నేమ్. ఓకేనా? కళ్యాణ్, బాయ్.
సార్, ఆ రియల్ ఎస్టేట్ వాళ్ళు మన మీద రెవల్యూషన్ స్టార్ట్ చేశారట సార్.
ఎక్కడా?
హలో, స్టేట్ లో జరిగే ట్విస్టులకి భూమి పోయి బాంబు రాసుకుంటుంటే మధ్యలో వీడుకోవాలేంటి?
హలో, మీకు జరిగిన అన్యాయానికి చైర్మన్ గా ఈడు, వైస్ చైర్మన్ గా నేను తీవ్రంగా ఖండిస్తున్నాం.
వీడు ఇలాగే సెటిల్మెంట్లు చేసుకుంటూ పోతే మనం అమ్మిన ల్యాండ్ల ముందే మనం లాండ్రీ షాపులు పెట్టుకోవాలి. ఏసీపీకో హటావో, రియల్ ఎస్టేట్ కో బచావో, ఏసీపీకో హటావో.
చైర్మన్, ఇలాంటి గాలి బెదిరింపులకు బెదిరేది లేదు. ఎంత మంది వస్తే అంత మందిని తొక్కేద్దాం.
పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం. పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణీ.
హలో, పొద్దున్నే ఈ గీతోపదేశం ఏంటి సార్?
ఒక్కసారి వెనక్కి తిరిగి వ్యాన్ని త్రీ సిక్స్టీ డిగ్రీలో చూడు నైనా.
ఈ కాన్సెప్ట్ ఏంటి సార్?
వన్ నాట్ ఎయిట్ ఏం చేస్తది నాయనా?
ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటది.
యాక్సిడెంట్ అయిన వాళ్ళు సేవ్ చేస్తారు.
ఎక్కడేం జరిగినా టైంకి వచ్చి టైంకి తీసుకెళ్లి టైంకి దింపేస్తది.
దానికి క్వైట్ ఆపోజిటే మా ఎయిట్ not one.
మా దొరక ఎవడైనా ఎదురు తిరిగితే ఎరగదేస్తుందంట.
కంప్లైంట్ ఇస్తే కొల్లపొడుస్తుంది.
ఎక్కడ ఎక్స్ట్రా చేసిన టైంకి వచ్చి టైంకి తీసుకెళ్లే దానికి ఇష్టం వచ్చిన టైంలో దింపేస్తుంది.
ఏంటండి పథకాలు?
పార్థాయ ప్రతిబో.
బండి పక్కన పెట్టుకుని అంత నోడుతోలు అవసరమా?
ఫ్లోలో వచ్చేసింది.
సార్, మీరు పొరపాటున పోలీస్ అయ్యారంటే, లేకపోతే ఈ పథకాలతో పిఎం అయ్యేవారు.
చేసేదెవరు, చేయించేదెవరు, అంత కృష్ణలీల నాయన.
కుమ్మింది మీరైతే కృష్ణుడు అంటారండి.
పార్థాయ ప్రతిబోధి.
నాకు చెప్పి నువ్వు స్లిప్ అయ్యావేంటి?
ఫ్లోలో వచ్చింది. ఇంకా ఇలాంటి బళ్ళు సిటీలో ఎక్కడెక్కడ తిరుగుతున్నాయి సార్?
ఆ ఏసీపీ ఓరి బాబాయ్, మన ఇన్ఫ్లుయెన్స్ ముందే అంత.
ఏడీడు
భయంతో వణుకుపోతున్న మహిళా లోకం. ఛీ, ఛీ, ఛీ. కనీసం షాపుకి వెళ్ళి పాల ప్యాకెట్లు కూడా తెచ్చుకోవాలని దుస్థితి.
ఒక క్వార్టర్ బ్రాందీ ఇవ్వమ్మా. బ్రాందీ, విస్కీ కూడా, జిన్, బియర్, వోడ్కా.
ఇదిగోండి మేడం.
Thanks అమ్మా.
మరి షడా?
నేను వాడా. హా. హ్మ్, మందు పోస్తే ఆ ధూల్పేటలో గంజాయి దందా గురించి చెప్తానుగా, చెప్ చెప్.
చెప్తానక్క. బ్రేకింగ్ న్యూస్ తీసుకోవే.
ఎక్స్ప్రెషన్ పిలుపు మారేంటి?
మనకి న్యూస్ ఇంపార్టెంట్ కదా, నువ్వు చెప్పు చెప్పు.
ఈ యాద్గిరియాన్ చేట్ల అతి దారుణంగా అత్యాచారానికి గురవబోతున్న టీవీ ఫైవ్ రిపోర్టర్, పరారీలో ఉన్న కెమెరామెన్.
రఘు!
నా పెళ్ళాం ఎంత రొమాంటిక్ గా మందు కలిపియలేదే.
చిన్నోడా, నా మందు తాగి నన్ను రేప్ చేస్తావా?
ఏయ్, నారు వసిందే నీరు వేయాలి. నువ్వు రావే.
వాడేంట్రా అలా రివర్స్ అయ్యాడు?
మరి ఎవడా? ఓ వంద రూపాయలు పడితే ఆడు మంది ఆడే కొనుక్కున్నాడు. నువ్వే కొనేసి నువ్వే కలిపేసి ఓ రొమాంటిక్ ఇచ్చేస్తే రేపు చేయడా? అర్జుడు ఒలింపిక్స్ లో బోల్ట్ పరిగెట్టుకొచ్చాడు, ఎలా పరిగెట్టుకొచ్చేస్తున్నాడు.
ఇప్పుడు మనల్ని ఎవరు సేవ్ చేస్తారు?
మా దేవుడు.
ఆపవే రెడ్డి.
సార్, మీ దయ వల్ల మా ఆకృతిని కాలనీ స్కూల్ నుంచి కార్పొరేట్ స్కూల్ కి షిఫ్ట్ చేశాను సార్.
గుడ్.
మాదాపూర్ లో డ్యూప్లెక్స్ హౌస్ పక్క వాస్తు, అడ్వాన్స్ కూడా ఇచ్చాను సార్.
Very good.
అమ్మకి ఐటాను, నాన్నకి ఐటంటే, తమ్ముడికి అయిపోయాడు, అప్పకేమి అయిపోను, మొత్తం అయిపోయామని అయిపోయిందండి.
సూపర్ కదయ్యా.
కానీ అది
హ్యాపీగానే ఉన్నారు కదయ్యా. ఈ నసుకుడేంటి?
ఆ మేము హ్యాపీగా ఉంటే సరిపోద్దా? మీరు హ్యాపీగా ఉండొద్దు. మీరు ఒక అందమైన అమ్మాయిని చూసి లవ్ చేస్తే.
ఉరకవే, మనకు లవ్ ఏంటి?
మీరు ఇప్పుడు ఇంతే అంటారు. ఒక మణిరత్నం ఫ్రేమ్ పెడితే డౌన్ నుంచి అప్పులోకి ఓ అందమైన అమ్మాయి పరిగెత్తుకుంటూ వస్తుంది.
రెడ్డి గారు నిజంగానే వస్తుంది.
సార్, సార్, నమస్కారం సార్. రే, రాకూడదు.
ఏయ్, ఏమిరా ఏమి ఆ ఏసేస్తా చల్. ఆ, బాగా చేస్తిమా?
సూపర్ ఇదిగో రాపోదాం నడు, ఆడు పోయాడు.
ఓయ్.
ఆ, ఇదిగో నువ్వు ఎవరికి పడితే వాళ్ళకి ఇలా మందు పోసావు అనుకో.
ఏంటయ్యా రెడ్డి, బ్యాక్గ్రౌండ్ అంతా బ్లాక్ అండ్ వైట్ లోను అమ్మాయి మాత్రం కలర్ లో కనిపిస్తుంది.
గుడ్డెల్లో గడపడగాను ఒళ్ళంతా సలపరం పుడుతుందా?
ఆల్మోస్ట్ అలాగే ఉందయ్యా.
అయితే మీరు లవ్ లో పడ్డారు సార్.
ఆహా.
ఆ,
ఆ, అమ్మాయి మీద ఫోకస్ పెట్టాలయ్యా.
ఎలా పెడతారు సార్? అమ్మాయి ప్రెస్, మీరు పోలీసు.
ప్రెస్ మీట్ పెడదాం.
ఆహా.
అన్ని ఛానల్స్ వచ్చినాయా?
ఆ, వచ్చాయి sir.
T V nine, E T V two, N T V, మన ఛానల్ ఎక్కడా? ఈ ఫ్యాన్ ఎఫెక్ట్ ఎక్కడి నుంచి?
ఆ.
Reddy గారు
మీ ఫ్యాన్ సార్.
అసలు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారో ముందు చెప్పండి.
సిటీలో జరుగుతున్న మడ్రస్ గురించా, డ్రగ్స్ రాకెట్స్ గురించా, చైల్డ్ లేబర్ గురించా,
మారణాయుధాల గురించా, దొంగతనాల గురించా, పోనీ రేపుల గురించా?
రెడ్డి గారు, ముందున్న ఈ మగ వెధవలు వాళ్ళ సంగతి చూడండి.
ఏంటి చెప్పరండి?
చెప్తాలే, ప్రెస్ మీట్ పిలిచిన చెప్పవా? మగాళ్ళందరూ వెనక్కి ఆడవాళ్ళందరూ ముందుకు రండి.
ఇదేం కాన్సెప్ట్ అండి?
ఆర్టీసీ బస్సు కాన్సెప్ట్ అండి.
రెడ్డి గారు
చెప్పండి, ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు?
ఎప్పుడు ఇలా జీన్స్ టీ షర్ట్ లేదా శారీలు అవి కడతావా?
మా అమ్మాయి మీద మీ పెత్తనం ఏంటండి? రేపు పెళ్ళాక మీ ఇంటికి తీసుకుపోయి మీకు కావాల్సింది కట్టించుకోండి.
ఆహా.
ప్రెస్ మీట్ ఎందుకు పెట్టారు?
పెళ్ళైన తర్వాత జాబ్ కంటిన్యూ చేస్తావా?
మా అమ్మాయికి ఏం అవసరం? చెట్టంత మగాళ్ళు మీరు రెండు చేతులు సంపాదిస్తుంటే.
ఆహా.
ఏమండోయ్, పర్సనల్ మీటా ప్రెస్ మీటా?
ఏ మా ఛానల్స్ కావా? మాకు మైకిల్ లేవా? మాతో మాట్లాడరా.
Okay, my dear media మిత్రులారా, మా స్పందన తీసుకోండి. నిన్న ఛత్తీస్గఢ్ లో మా పోలీస్ కానిస్టేబుల్ అయిన పరమేష్ రిపోర్టర్ రీటాని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడట.
ఇదొక న్యూస్, దీనికో ప్రెస్ మీట్.
సార్ ఉద్దేశం ఏంటంటే ఛత్తీస్గఢ్ ఇన్సిడెంట్ ఇన్స్పైర్ అయ్యి తను కూడా లేడీ జనరేషన్ పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు. ప్రెస్ పోలీసు కాంబినేషన్ క్రేజీగా ఉంటుంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లికేషన్ అవి పెట్టుకుంటే సార్ పరిశీలిస్తారు.
Not interested. Chhattisgarh లో ట్రై చేయండి.
ఏంటండి మీ అమ్మాయి ఇంత హార్ష్గా మారుతుంది?
ఆ ఫస్ట్ మీటింగ్ లోనే స్మూత్ గా మాట్లాడతారటండి. రెండు మూడు మీటింగ్ వరకు ఆగండి. ఆ కదమ్మాయి.
ఏండోయ్, ఇలాంటి చెత్త న్యూస్లు చెప్పడానికి ఇంకెప్పుడు ప్రెస్ మీట్లు పెట్టకండి.
మాకు టైం బొక్క.
చిన్న చిన్న వాటికి చిరాకు పడుతున్నారు. స్మాల్ స్మాల్ థింగ్స్ వీళ్ళ మీద మాత్రం ఫోకస్ పెట్టండి రెడ్డి గారు.
బాగా పెడతాం.
సార్, ఆ ఏసీపీ కోసం వెయిట్ చేయడం కంటే డైట్ చేసి అనుకోండి, కనీసం పొట్టైనా తగ్గిద్ది. మీటింగ్ స్టార్ట్ చేయండి సార్.
మీటింగే అతని గురించి, అతను రాకుండా మనం వాక్ రానివ్వండి.
ఎలాగైనా ఏసీపీ గారిని బుక్.
మీరేంటి ఇక్కడ డీజీపీతో ఏదైనా ల్యాండ్ డీలింగా?
అదేంటది, వీడి మీద కంప్లైంట్ ఇవ్వడానికి రాలేదా మనం?
ఒక వెహికల్ శాటిలైట్ లో మా చుట్టూ తిరుగుతున్నట్టుంది.
ఏ వెహికల్?
సార్, మీ పని మీరు చూసుకోండి సార్, మేము వెళ్ళి మా పని చూసుకుంటాం.
ఏ పని?
రామ్మా, నేను చెప్తాగా.
ఎక్కడికి?
థాయ్ మసాజ్.
ఎంత అయితే నాకే ముందు.
ఎక్కరా నీకు తుఫాన్.
మా ఏసీపీ గారు వస్తున్నారు. హో, ఆ, సార్.
ఆయన మైసూర్ మహారాజా మరి, రమ్మను.
వచ్చారు.
ఏంటే ఎంత లేటు?
ఏం చేయమంటారు సార్, వాడు ముప్పై అన్నాడు, మనం ఇరవై అన్నాం. ఫైనల్ గా పాతికి తగ్గట్టాం.
చూసారా చూసారా, మీ ముందే సెటిల్మెంట్ల గురించి మాట్లాడుతున్నాడు.
సెటిల్మెంట్లు అంటారేంటి కాశీ గారు? నేను మాట్లాడేది ఉల్లిపాయల గురించి. బయట కూరగాయల రేట్లు ఎలా మండిపోతాయి తెలుసా?
టమాటాల రేట్లు ఎలా ఉన్నాయి బాబు?
Will you please sit down?
Sure sir.
మీ కంప్లైంట్స్ ఏమిటో చెప్పండి.
ఏం చెప్పమంటారు సార్, రియల్ ఎస్టేట్ దందాలు, దొంగలతో పార్ట్నర్షిప్లు, ఆ పథకాలేంటి, ఆ గోలేంటి?
మేము కేసులు పెడుతుంటే సెటిల్మెంట్లు ఏం చేస్తున్నాడు సార్.
సార్, ఇలాంటి వాళ్ళు డిపార్ట్మెంట్ లో ఉండకూడదు, సస్పెండ్ చేశాను సార్.
ఒక ఐపీఎస్ ని సస్పెండ్ చేయడం అంత ఈజీయా? సెంట్రల్ నుంచి కమిటీ రావాలి, ఎంక్వైరీ చేయాలి, సాక్ష్యాలు ఆధారాలు. అసలు నా మీద ఎవరైనా రిటర్న్ కంప్లైంట్ ఇచ్చారా అధ్యక్ష?
ఎలా ఇస్తాం సార్? అవేవో పార్థాయి అంటూ ఎయిట్ not one vehicles ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడికి వెళ్తున్నాయో ఎవరికీ తెలియటం లేదు.
పోనీ నా తోటి జోనల్ ఆఫీసర్స్ ఎవరైనా మీకు సాక్ష్యం చెప్తారా? మన డీసీపీ రంగారావు గారిని అడగండి. I twenty car ఎలా ఉంది సార్?
లీటర్ కి పద్దెనిమిది ఇస్తుంది సార్.
నీకైటెంట్ ఉందని బాబుకెలా తెలుసు?
బాబే ఇచ్చాడు.
కావాలంటే మన ఏసీపీ వెంకటరెడ్డి గారిని అడగండి. ఏడి నా ఏండే కొత్త ఇల్లు నచ్చింది కదండి?
బాబు ఇక్కడ.
ఏంటి ఇల్లా?
గృహప్రవేశం ఎప్పుడు?
ఇరవై ఐదు అనుకుంటున్నాం, రేపు ఆఫీస్కి వచ్చి కార్డు ఇస్తా బాబు.
ఆ, పర్లేదు పర్లేదు. అసలు మేమంతా ఒక అండర్స్టాండింగ్ తో నీతి నిజాయితీతో మూకముడిగా పనిచేసుకుంటుంటే.
ఏంటి పని చేసుకుంటున్నారా?
అదే సార్, పని చేసుకుంటుంటే ఈ మీటింగ్లు ఏంటి?
సార్, అసలు ఈ దేవుడు వచ్చాకే మా జీవితాల్లో ఓ వెలుగొచ్చింది సార్.
రెడ్డి గారు.
స్వామి
ప్లీజ్ ప్లీజ్, దయచేసి ఇలాంటి టైం వేస్ట్ మీటింగ్లు పెట్టి సదరు డీజీపీగా టైం వేస్ట్ చేయకండి. అసలు ఆయన ఎవరు? కనిపించే మూడు సింహాలు నీతికి న్యాయానికి ధర్మానికి ప్రతిరూపాలైతే కనిపించని ఆ నాలుగో సింహమేరా?
అగ్ని. ఆ అయ్యా
వస్తాను సార్.